5 లక్షలైన సారు కరువులో పెట్టి తోడినాము, నీళ్ళంతలేవు, ఏదో బతుకుతామని మేము అప్పులు తెచ్చి బావి తోడుకున్నాము.
4 ఎకరాలా ఇది? 4
నీళ్లు చాలక పంట పండించుకొని బతుకుతాం మేము, ఇంత రేవు కత్తామని అప్పులు తెచ్చినాము, బావి తోడుకున్నాం సారు. న్యాయం చెయ్యండి, న్యాయం ఒక్కిత్తు లేకుండా రాలిపోయినాయి, మాకు ధరించలేదు సారు. మేము 6 నెలలు చేసిన కట్టమంతా వృధా అయింది.
రాళ్ళు పడి రాలిపోయింది. దీనికి నీళ్ళు లేకుండా 8 లక్షలు పెట్టి బావి తోడినాము. నీళ్ళు ఉన్నాయి అనుకునే సేపట్లో రాత్రి కూర్చున్న వాళ్ళని మొత్తం రాళ్ళని పడి మొత్తం రాలిపోయినాయి మాకు. ఇప్పుడు దానికి ఏం ఆశ లేదు. బయటకు వస్తే కూడా మిషన్ మందం వచ్చే పైసలు కూడా లేవు అందులో. కొంచెం ప్రభుత్వం చూసి మమ్మల్ని ఆదుకోవాలని కోరుతున్నాము.
గంటల ప్రాంతంలో నంగునూరు మండలంలోని 9 గ్రామాలలో అకాల వర్షం, వడగళ్ల వర్షం పడడం జరిగింది. ఈ వడగళ్ల వాన వల్ల దాదాపు 100% వరి మొత్తం నష్టపోయినారు రైతులు. ఈరోజు మండలంలోని ముండ్రాయి, రాజగోపాల్పేట, పాలమాకుల, కోనాయిపల్లి, తిమ్మాయిపల్లి, వెంకటాపూర్, నర్మెట్ట, మైసంపల్లి, ఖానాపూర్ ఈ గ్రామాలు 9 గ్రామాలలో దాదాపు రైతు ఇప్పుడు దాదాపు అన్ని గ్రామాలు తిరిగినాం, 100% నష్టం జరిగింది. దయచేసి మా అధికారులు ఇవాళ వ్యవసాయ అధికారులతో, రెవెన్యూ అధికారులతో ఇద్దరితో కలిసి తిరగడం జరిగింది. ఏ రైతుని అడిగినా, ఉదాహరణకు ఈ పాలమాకుల గ్రామంలో ఆశయ అనే రైతు 4 ఎకరాలు నాటేసారు. నీళ్లు అందుతలేవని చెప్పి బోర్ ఫెయిల్ అయిందని చెప్పి బావిని 8 లక్షలు పెట్టి దాన్ని తోడడం జరిగింది. ఇవాళ 8 లక్షల బావి తోడుకుంటే కూడా ఇవాళ 4 ఎకరాలు ఒక్క ఇత్తు లేకుండా మొత్తం రాలిపోయింది. దయచేసి మేము అధికారులను ఒకటే కోరుతున్నాం, ఈ నివేదికలు అంత మంచిగా పరిశీలించి అందరు రైతులు ఎంత నష్టమైందో ఆ రైతుల నష్టపరిహారం వచ్చే విధంగా ఆ నష్టాన్ని ఎంత నష్టం జరిగిందో వాటిని అంచనా వేసి ఆ నివేదికలు ప్రభుత్వానికి పంపాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ప్రభుత్వానికి కూడా దయచేసి గతంలో నష్టపరిహారం జరిగితే కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉండగా ఎప్పుడు నష్టం జరిగినా కానీ రైతులకు ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చినాం. పోయినసారి మా వడగళ్ల వానకు నష్టపరిహారం ఇప్పటివరకు రాలేదు. దయచేసి ఇప్పటికైనా గమనించి రైతు ప్రభుత్వం అని చెప్పుకునే ప్రభుత్వం రైతుల పట్ల మనసుతో, పెద్ద మనసుతో ఆలోచన చేసి పూర్తి నష్టపరిహారం చెల్లించాలని చెప్పి ఒక ఎకరానికి దాదాపు 50,000 రూపాయల నష్టం జరిగింది. ఇవాళ అంచనా వేసి ఆ నష్టాన్ని కూడా పూర్తిగా అందజేయాలని చెప్పి మీ ద్వారా ఇవాళ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. రైతులు కూడా ఇంత నష్టం జరిగిందని చెప్పి మనోధైర్యం మాత్రం చెడొద్దు, ఎటువంటి అఘాయిత్యాలకు కూడా పాల్పడొద్దని చెప్పి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దయచేసి అధికారులు వచ్చే వరకు కూడా మా రైతులు అందరూ ఎవరి ఫీల్డ్ వర్క్ దగ్గర వాళ్ళే ఉండండి. వాళ్ళ రెవెన్యూ అధికారులతో, వ్యవసాయ అధికారులు, ఉద్యానవన శాఖ అధికారులు అందరూ వచ్చి అంచనా వేస్తారు. దయచేసి అది కావద్దు, ఒక రోజు కాకపోతే 2 రోజుల సమయం తీసుకొని పూర్తి స్థాయిలో అంచనాలు పూర్తి స్థాయిలో నివేదికలు పంపే విధంగా చూద్దామని చెప్పి మా రైతు
వర్షం పడి మరి రైతులు తీవ్రంగా నష్టపోయినరు. మరి నష్టపోయిన రైతులందరినీ మరి ప్రభుత్వము ఆదుకోవాలని, తక్షణమే వారికి సహాయం చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే నోటికాడికి వచ్చిన బుక్కను గద్ద తన్నుకపోయినట్టు రైతు పరిస్థితి అయింది. 6 నెలలుగా కష్టపడ్డ రైతుకు ఏమి దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నారు. మరి మేము రైతులకు ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, రైతులంతా ధైర్యంగా ఉండాలి, రైతులు ఎలాంటి వేరే అఘాయిత్యాలకు పాల్పడొద్దని మరి ప్రభుత్వం పరంగా వారిని ఆదుకునే విధందుకు మేము ప్రభుత్వం తరపున ఒత్తిడి తెస్తామని చెప్పి ప్రభుత్వాన్ని మరి రైతులకు సాయం అందించే వరకు పోరాడతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ రైతులందరూ ధైర్యంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం.